నమస్తే అండి అందరికీ, మీరు చూస్తున్నారు gr vidhata news. నేను మీ king Satish. So I P L I P L I P L I P L ఆడుతున్న వాళ్ళు బాగానే ఉన్నారు, చూస్తున్న వాళ్ళు మనం కూడా ఫుల్ ఎంటర్టైన్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఐపీఎల్ ఓనర్స్ అయితే ఎవరున్నారు, అసలు ఈ ఐపీఎల్ గెలిచిన టీంకే డబ్బులు వస్తాయా, ఓడిన టీంకి డబ్బులు రావా? ఎందుకంటే ఐపీఎల్ ఏదైనా మ్యాచ్ పోటాపోటీగా జరుగుతుంటే లాస్ట్ ఓవర్లో ఆ ఓనర్స్ అందరూ కూడా ఇలా ఇలా అంటారు, దండాలు పెట్టేసుకుంటారు, మ్యాచ్ గెలవాలా గెలవాలనుకుని. సో గెలిచిన టీంకే డబ్బులు వస్తాయా, అసలు ఐపీఎల్ ఓనర్స్కి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, అసలు ఈ ఐపీఎల్ నిర్వహించడం వల్ల బీసీసీఐకి ఏంటి లాభం, ప్లేయర్స్కి ఏంటి లాభం? ఎందుకంటే ఐపీఎల్ కప్పు గెలిచిన వాళ్ళకి ఇచ్చే ప్రైజ్ మనీ కేవలం ఇరవై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే. ఇరవై ఐదు కోట్ల రూపాయలు లైక్ మన సన్ రైజర్స్ హైదరాబాద్ టీమే తీసుకుంటే మొన్న మనకి మన కెప్టెన్కి ఇచ్చారు కదా ఇరవై కోట్ల రూపాయలు. సో ఒక్క ప్లేయర్కి ఇచ్చే డబ్బులతో వీళ్ళకి మొత్తం జట్ అంతా అన్ని మ్యాచ్లు ఆడి గెలిస్తే వచ్చే ప్రైజ్ మనీ ఇరవై ఐదు కోట్లు మాత్రమే. సో ఆ రకంగా చూసుకుంటే ఈ టీంని కొన్న ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ఆ కంపెనీకి లాసే కదా. సో మరి ఐపీఎల్ వాళ్ళకి డబ్బులు ఎలా వస్తాయి అని డౌట్స్ చాలా మందికి ఉన్నాయి. ఆ డౌట్స్ అన్ని కూడా ఈ వీడియో ద్వారా నేను మీకు క్లియర్ చేయదలుచుకున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో ఇంక విషయంలోకి వచ్చేస్తే ఐపీఎల్ అనేది ఓనర్స్కి ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి, ఎలా వస్తాయి, గెలిచిన టీంకే వస్తాయి అంటే ఐపీఎల్లో డబ్బులు అనేది ఆ టీం గెలిచినా ఓడిపోయినా కూడా డబ్బులు అనేది వస్తాయి. సో అది ఎలా వస్తుందని మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను. సో ఐపీఎల్ అనేది బ్రాండింగ్. ఇప్పుడు టాటా ఐపీఎల్ అని అంటున్నాం కదా, ఈ టాటా వాళ్ళు రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ ఐపీఎల్ ఆ బ్రాండింగ్ కోసం తీసుకోవడం జరిగింది. సో వీళ్ళు సంవత్సరానికి వచ్చేసి ఐదు వందల కోట్ల రూపాయలు, అంటే ఐదు సంవత్సరాలకు వచ్చేసి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బీసీసీఐకి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్నాం కాబట్టి ఈ సంవత్సరంలో చూసుకుంటే ఐదు వందల కోట్ల రూపాయలు ఈ టాటా అనే కంపెనీ వాళ్ళు మనకి బీసీసీఐకి ఇస్తారు. మీరు చూస్తుంటారు కదా, టాటా ఐపీఎల్ టాటా ఐపీఎల్ అని వస్తుంది. సో ఈ ఐదు వందల కోట్లలో రెండు వందల యాభై కోట్ల రూపాయలు బీసీసీఐ ఉంచుకుంటుంది. మిగతా రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఏదైతే ఉన్నాయో అది పది టీమ్స్ ఉంటాయి కదండి టోటల్గా, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, కలకత్తా, ఇలా టోటల్ పది టీమ్స్ ఉంటాయి కదా, వీళ్ళకి ఇరవై ఐదు కోట్ల లెక్కన ఇవ్వడం జరిగింది. సో మరి బీసీసీఐ తీసుకున్న రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఏం చేసిద్దంటే ఐపీఎల్కి సంబంధించిన కార్యక్రమాలు, పబ్లిసిటీ, ఐపీఎల్ ఓపెనింగ్ అప్పుడు ఫంక్షన్ చేస్తారు, ఎండింగ్ అప్పుడు ఫంక్షన్ చేస్తారు, అలాగే గ్రౌండ్ మెయింటెనెన్స్, యాడ్స్, ఇలా రకరకాల ఖర్చులు ఉంటాయి. అవన్నిటికీ కూడా బీసీసీఐ ఖర్చు పెడుద్ది. సో ఇంతేనా, ఇంకేమీ రావా అంటే డెఫినెట్గా వస్తాయి. సో అది కూడా చెప్తాను. సో మీరు మ్యాచ్ చూస్తున్నప్పుడు మధ్యలో CEAT CEAT tyre time out, CEAT tyre time out అని వస్తుంది కదా, రెండున్నర నిమిషాల బ్రేక్. సో అది వేసినందుకు గాను సంవత్సరానికి సియేట్ కంపెనీ వాళ్ళు ముప్పై కోట్ల రూపాయలు ఇస్తారు బీసీసీఐకి. సో ఈ ముప్పై కోట్ల రూపాయలు బీసీసీఐ తీసుకుంటుందా? లేదు. ఇందులో కూడా మళ్ళీ పదిహేను కోట్ల రూపాయలు టీంకి ఇస్తుంది, పదిహేను కోట్ల రూపాయలు వచ్చేసి ఇక్కడ మళ్ళీ బీసీసీఐ ఖర్చుల కోసం ఉంచింది. అలాగే మనం చూస్తుంటే ఇక్కడ క్రెడ్ యాప్, క్రెడ్ యాప్ వస్తుంది. సో క్రెడ్ యాప్కి సంబంధించి కూడా మనకు బ్రేక్ వస్తుంది. అక్కడ కూడా power play CRED app, power play CRED app అని అంటాం. సో అక్కడ కూడా వాళ్ళు కూడా పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇస్తారు. ఇలాగా ప్రతి స్పాన్సర్షిప్ నుంచి బీసీసీఐకి డబ్బులు వస్తుంది.
సో అంతేకాకుండా బ్రాడ్కాస్టింగ్ అని చెప్పేసి అంటాం. అంటే ఇప్పుడు మీరు ఐపీఎల్ ఎందులో చూస్తున్నారని, ఒకవేళ మొబైల్ చూస్తే జియో హాట్స్టార్లో చూస్తారు, టీవీలో చూస్తే స్టార్ స్పోర్ట్స్లో వన్లోనో టూలోనో చూస్తారు. సో ఈ Star Sports one two and Jio Hotstar కలిపి ఐపీఎల్కి ఎంత ఇచ్చింది అనుకుంటున్నారు? మీరు ఊహను కూడా ఊహించరు. దాదాపు సంవత్సరానికి నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఇస్తుంది. సో ఈ నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు మళ్ళీ సేమ్ సగం అమౌంట్, అంటే దాదాపు రెండు వేల మూడు వందల యాభై కోట్ల వరకు బీసీసీ దగ్గర ఉంటే రెండు వేల మూడు వందల యాభై కోట్ల వరకు మళ్ళీ పది టీంలకి షేర్ చేస్తుంది. సో నేను మొదట చెప్పిన రెండు వందల యాభై కోట్లు, ఇప్పుడు రెండు వేల మూడు వందల యాభై కోట్లు, ఆ ముప్పై కోట్లు, ఇవన్నీ మనం క్యాల్కులేట్ చేసుకుంటే దాదాపు ఫర్ టీంకి రెండు వందల డెబ్బై ఒకటి నుంచి రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల ఆదాయం అనేది ఇక్కడే వచ్చేసింది ఒక టీంకి ఒక టీంకి. సో వీళ్ళు ప్లేయర్స్కి, వీళ్ళు హోటల్ మెయింటెనెన్స్కి టోటల్గా ఎంత ఖర్చు పెడతారో తెలుసా? ట్రావెలింగ్కి అవన్నిటికి కలిపి ఎంత ఎక్కువ వేసుకున్నా యావరేజ్ని ఎంత ఎక్కువ వేసుకోండి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అయింది. రెండు వందల ఇరవై నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అయింది. సో ఇక్కడ వీళ్ళకి వస్తున్న అమౌంట్ ఎంత? రెండు వందల డెబ్బై ఒక కోటి నుంచి రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు. సో అది మ్యాటర్. సో రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెడితే రెండు వందల డెబ్బై కోట్లైనా అంటే ఇరవై కోట్లైనా లాభం అంటే కాదు. మళ్ళీ మీరు ఇక్కడ పప్పులో కాలేసినట్టే. ఇది కాకుండా ఇప్పుడు మనం ప్రతి మ్యాచ్ గ్రౌండ్కి వెళ్ళి చూడాలంటే లైక్ మనం సన్ రైజర్స్ హైదరాబాద్ లేదా వాంఖడే స్టేడియం లాగా తీసుకుంటే యాభై వేల మంది మినిమం పడతారు. సో మినిమం వెయ్యి రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు టికెట్ రేట్ టికెట్ రేట్ ఉంటుంది. సో మరి ఆ డబ్బులు ఎవరికి వస్తాయి? ఆ డబ్బులు కూడా టీంకి, ఆ టీం ఓనర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి వస్తాయి. సో అంతేనా? ఇదే కాకుండా వాళ్ళు వేసుకునే జెర్సీలు ఉంటాయి, టీ షర్ట్స్ ఉంటాయి, ఇక్కడ యాడ్, ఇక్కడ యాడ్, ఇక్కడ యాడ్, ఫ్యాంట్కి కూడా యాడ్లు ఉంటాయి. సో ఇలా యాడ్లు వేసినందుకు మళ్ళీ ఆ కంపెనీలన్నీ కూడా వీళ్ళకి డబ్బులు ఇస్తాయి. అంతేకాకుండా మన లైక్ హైదరాబాద్ టీం చూసుకోండి, అవసరం ఉన్నా లేకపోయినా ప్లేయర్స్ అందరూ కూడా క్యాప్లు పెట్టుకుంటారు. నైట్ క్యాప్ పెట్టాల్సిన అవసరం ఏంది, అయినా కూడా పెట్టుకుంటారు. ఎందుకు? ఆ క్యాప్ మీద కూడా యాడ్ ఉంటుంది. హైదరాబాద్ క్యాప్ మీద మీరు ఇక్కడ చూసుకుంటే అరుణ్ ఐస్ క్రీమ్స్ అని ఉంటుంది. సో అరుణ్ ఐస్ క్రీమ్ కూడా కొన్ని కొన్ని కోట్ల రూపాయలు స్పాన్సర్షిప్ ఈ టీమ్ ఓనర్స్కి ఇస్తారు. అలా ప్రతి టీంకి కూడా స్పాన్సర్షిప్స్ ఉంటాయి, వాళ్ళు కోట్లలో ఈ టీమ్స్కి ఇస్తారు. సో ఇక్కడ గెలిచామా ఓడిపోయామా అనేది అసలు అనవసరం. ఒక్కసారి ఐపీఎల్ టీం కొనుక్కున్నాం అంటే కోట్ల రూపాయలు వస్తానే ఉంటాయి. అందుకే లాస్ట్ టైం జరిగిన ఆక్షన్లో టోటల్ టీంని కొనడానికి Pune I mean L S G team దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు, నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కూడా బ్రీడింగ్ చేశారు ట్రేడ్లో. సో ఎందుకు అంటే వన్స్ పెట్టుబడి పెడితే కోట్ల కోట్లు వస్తూనే ఉంటాయి. సో ఇక్కడ మీకు ఇంకొక డౌట్ రావచ్చు, టీవీ ఛానల్ వాళ్ళు సంవత్సరానికే మరి నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఇస్తే మరి అంత డబ్బులు వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి, వాళ్ళు ఎలా రికవరీ చేసుకుంటారనే డౌట్ కూడా మీకు రావచ్చు. సో మనం టీవీ ఛానల్లో మ్యాచ్ చూస్తున్నప్పుడు ప్రతి ఓవర్ మధ్యలో, ప్రతి వికెట్ పడినప్పుడు కూడా మనకి మధ్యలో యాడ్స్ వస్తూనే ఉంటాయి కదా. ఆ యాడ్స్ ఇచ్చినందుకు కేవలం పది నుంచి పదిహేను సెకండ్ల యాడ్కి ఇరవై నుంచి ముప్పై లక్షల రూపాయలు తీసుకుంటారు వాళ్ళు, ఎవరో టీవీ వాళ్ళు. సో అలాగా ఒక మ్యాచ్ మొత్తంలో మీకు ఎన్ని వందల యాడ్లు వస్తాయి, సో ఆ యాడ్ల ద్వారా వీళ్ళకి ఎన్ని కోట్లు వస్తాయి అనేది మీరు ఆలోచించండి. ఫర్ యావరేజ్ చూసుకుంటే వీళ్ళు ఇస్తుంది నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అయితే దాదాపు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఏడు వేల కోట్ల వరకు టీవీ ఛానల్ వరకు వచ్చిద్ది అని ఒక అంచనా. సో ఆ రకంగా టీవీ వాళ్ళు బాగుపడతారు, బీసీసీఐ బాగుపడుతుంది, ఐపీఎల్ ఓనర్స్ బాగుపడతారు, ఆ ప్లేయర్స్ బాగుపడతారు. బట్ మీరు నేను ఏం చేస్తున్నాం, ఈ ఐపీఎల్ మ్యాచ్ని చూస్తూ దాని గురించి చర్చించుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటున్నాం. సో టైం వేస్ట్ చేసుకోకండి, టైం పాస్ కోసం చూడండి, తప్పులేదు. కానీ ఉన్న పనులు మానేసి, అర్జెంట్ పనులు మానేసి అదేదో లైఫ్ అన్నట్టు టైం వేస్ట్ చేసుకుంటూ గంటల గంటలు ప్రతిరోజు మూడేసి గంటలు నాలుగేసి గంటలు ఆ మ్యాచ్ల ముందు కూర్చోవడం అవసరమా? ఎప్పుడో సరదాగా లాస్ట్లో ఐదు ఓవర్లు చూసుకున్నా చాలా ఫుల్ ఎంటర్టైన్ అవుతాము. అంతేకాకుండా కొంచెంమంది యువత ఈ ఐపీఎల్ మ్యాచ్ల పిచ్చిలో పడి, బెట్టింగుల్లో పడి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. సో ఇక్కడ నాశనం అవుతుంది, ఎంటర్టైన్మెంట్ అనే ముసుగులో నాశనం అవుతుంది. నువ్వు నేను అంతే తప్ప ఆ ఆటగాళ్ళు బాగానే ఉన్నారు, ఆ ఓనర్స్ బాగానే ఉన్నారు, బీసీసీఐ బాగానే ఉంది, అందరూ బాగానే ఉన్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. టైం వేస్ట్ చేస్తూ మ్యాచ్ చూసుకోండి. టైం ఉంటుంది, మీ పనంతా అయిపోయి ఖాళీ కూర్చొని ఉంటే సరదాగా మ్యాచ్లు చూసి ఎంటర్టైన్ అవ్వండి, ఎవ్వరు వద్దనరు. సో అది మ్యాటర్. మీకు చాలా డౌట్లు క్లియర్ అయినాయి అనుకుంటా. ఇంకేమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఐపీఎల్ గురించి ఏ డౌట్ ఉన్నా కూడా నేను మీకు ఈ వీడియో రూపంలో తెలియజేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మీరు చూస్తున్నారు gr vidhata news, నేను మీ కింగ్ సతీష్.